వైవిధ్యంలో ఏకత్వాన్ని నిర్వహించడానికే ఈ ఆత్మవరాలు కృపావరములుగా ఇవ్వబడ్డాయి. శరీరంలో ఎన్నో అవయవాలున్నాయి. ప్రతి అవయవము సరిగా పనిచేయాలి. ప్రతి సంఘ బిడ్డకు ఏదో ఒక వరముంటుంది. ఈ వరాలన్నీ సంఘ క్షేమాభివృద్ధికి సద్వినియోగమవ్వాలి. ఒకటి కొరింథీ పద్నాలుగో అధ్యాయం ఒకటి నుండి పంతొమ్మిదో వచనం వరకు. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. ఆత్మ సంబంధమైన వరాలను ఆసక్తితో అపేక్షించండి. విశేషముగా మీరు ప్రవచన వరమును అపేక్షించండి. ఎందుకనగా భాషతో మాట్లాడేవాడు మనుష్యులతో కాదు, దేవునితో మాట్లాడుతున్నాడు. మనుష్యుడెవడూ గ్రహించడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుతున్నాడు. క్షేమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణ కలిగేటట్లు ప్రవచించేవాడు మనుష్యులతో మాట్లాడుతున్నాడు. భాషతో మాట్లాడేవాడు తనకే క్షేమాభివృద్ధి కలుగ చేసుకుంటాడు కాని ప్రవచించేవాడు సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగచేస్తాడు. మీరందరూ భాషలతో మాట్లాడాలని కోరుతున్నాను గాని మీరు ప్రవచించాలని మరి విశేషముగా కోరుతున్నాను. సంఘము క్షేమాభివృద్ధి పొందే నిమిత్తము భాషలతో మాట్లాడేవాడు అర్థము చెబితేనే కాని వానికంటే ప్రవచించేవాడే శ్రేష్ఠుడు. సహోదరులారా, ఆలోచించండి. భాషలతో మాట్లాడుతూ నేను మీ వద్దకు వచ్చి సత్యమును బయలుపరచాలని అయినా, జ్ఞానోపదేశము చెయ్యాలని అయినా, ప్రవచించవలెనని అయినా, బోధించవలెనని అయినా మీతో మాట్లాడకపోయిన ఎడల నా వలన మీకు ప్రయోజనమేమిటి? పిల్లన గ్రోవిగాని వీణగాని నిర్జీవ వస్తువులు నాదమిచ్చేటప్పుడు స్వరములో భేదము కలుగచేయని ఎడల ఊదినదేదో మీటినదేదో ఎలాగు తెలుస్తుంది? బూర స్పష్టము కాని ధ్వని ఇచ్చేటప్పుడు యుద్ధానికి ఎవడు సిద్ధపడతాడు? అలాగే మీరు స్పష్టమైన మాటలు నాలుకతో పలికితేనే కాని పలికినది ఏలాగు తెలుస్తుంది? గాలితో మాట్లాడినట్లే ఉంటారు. లోకములో ఎన్నో విధములైన భాషలున్నా వాటిలో ఒకటైనా స్పష్టము కానిదై ఉండదు. మాటల అర్థము నాకు తెలియకుండా ఉంటే మాట్లాడేవానికి నేను పరాయివాడుగానే ఉంటాను. మాట్లాడేవాడు నాకు పరాయివాడుగానే ఉంటాడు. మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు గనుక సంఘానికి క్షేమాభివృద్ధి కలిగే నిమిత్తము అవి మీకు విస్తరించేటట్లు ప్రయత్నం చేయండి. భాషతో మాట్లాడేవాడు అర్థము చెప్పే శక్తి కలగడానికి ప్రార్థన చెయ్యాలి. నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేస్తుంది గాని నా మనస్సు ఫలవంతముగా ఉండదు.
కాబట్టి ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనస్సుతోనూ ప్రార్థన చేస్తాను, ఆత్మతో పాడతాను, మనస్సుతోనూ పాడతాను. లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రము చెప్పినప్పుడు ఉపదేశము పొందనివాడు నీవు చెప్పిన దానిని గ్రహించలేడు. గనుక నీవు కృతజ్ఞతాస్తుతులు అర్పించినప్పుడు ఆమేన్ అని వాడు ఏలాగు పలుకుతాడు? నీవైతే బాగానే కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నావు గాని ఎదటివాడు క్షేమాభివృద్ధి పొందడు. నేను మీ అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడుతున్నాను, అందుకు దేవుణ్ణి స్తుతిస్తాను. అయినా సంఘములో భాషతో పదివేల మాటలు పలకటం కంటే ఇతరులకు బోధ కలిగేటట్లు నా మనస్సుతో ఐదు మాటలు పలకటం మేలు. శ్రోతలు వింటున్నారా? ప్రేమ గలవారమై ఆధ్యాత్మిక వరాలు కోరాలి. ప్రవచించడము అంటే ఈ రోజున దేవుని వాక్యాన్ని బోధించటం, ప్రకటించటం. సులభగ్రాహ్యమయ్యేటట్లు దేవుని వాక్య ప్రవచనాలను చెప్పాలి. ఆత్మవరాలున్నాయి, ఆత్మ ఫలము ఉంది. ఆత్మ ఫలమేమనగా ప్రేమ. ఫలము లేని వరం ప్రమాదకరం. సౌశీల్యము లేని సేవ నిష్ఫలం. దేవుని ఆత్మ ఫలము మనందరికీ కావాలి. కేవలం వరాలో వరాలో అని ఫలము లేకుండా వరముల కోసం ఎగబడవద్దు. ఏదీ అతిగా చేయకండి. భాషలంటారా? అవి కొంతకాలానికి ఆగిపోతాయి. వరాలలో మొట్టమొదట ఆగిపోయేది భాషలే. ఈ అధ్యాయంలోని మాటలు అప్పుడు కొరింథు వారికి బాగా అర్థమయ్యాయి. కాని ఈ రోజున విపరీతమైన అర్థాలు తీస్తున్నారు. Bible పండితులు ఏమేమో వ్యాఖ్యానాలు చేస్తున్నారు. పౌలు భాషలతో మాట్లాడాడు గాని అతిగా దాన్ని ప్రయోగించలేదు. యేసు ప్రభు భాషల్లో మాట్లాడినట్లు రాయబడలేదు. పెంతెకోస్తునాడు అపొస్తలులు భాషలు మాట్లాడారు, పౌలు మాట్లాడాడు. ప్రతి ఒక్కరికి వారి స్వంత భాషలో వాక్యం వినబడడం దేవుని చిత్తం. కొరింథీయులారా, భాషలు మాట్లాడాలి అని ఆశిస్తారా? పదండి, ప్రజాభాషల్లో సువార్తను ప్రకటించండి. అంతేకాని దీన్నొక కొత్త ధర్మశాస్త్రీయ సిద్ధాంతంగా చేసి వాదోపవాదాలు పెట్టుకోకండి అంటున్నాడు అపొస్తలుడైన పౌలు. ప్రేమ కలిగి సత్యాన్ని ప్రకటించండి. ప్రవచించటం లాంటి శ్రేష్టమైన వరాలను కోరండి. ఎవరికీ తెలియని భాష అయితే దానికి అర్థం చెప్పాలి. ఈ అధ్యాయంలో మూడు వరాలను పౌలు ప్రత్యేకంగా పేర్కొంటున్నాడు. ప్రవచనం, భాషలు, భాషలకు అర్థం చెప్పడం. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడో వచనం, అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయం మూడు నుండి నాలుగో వచనం వరకు, అలాగే పదకొండో వచనం.
అపొస్తలుల కార్యములు పదో అధ్యాయం నలభై ఆరో వచనం, పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. ఈ వాక్య భాగాలలో భాషల వరం ప్రస్తావించబడింది. పెంతెకొస్తు నాడు కొర్నేలి ఇంటిలో, ఆ తరువాత సువార్త అన్య ప్రాంతాలకు వెళ్లిపోయే సందర్భంలో ఎఫెసులో, ఈ మూడు సందర్భాలలో భాషల వరం ప్రయోగించబడింది. ప్రవచన వరం శ్రేష్టమైంది, దాన్ని అపేక్షించండి. భాషల వరం మీ సొంత జీవితంలో క్షేమాభివృద్ధి నిజమే. సంఘక్షేమాభివృద్ధికి ప్రవచన వరం అవసరం. మాటలు తేటగా అందరూ గ్రహించాలి గదా. మాటలు వట్టి శబ్దమైతే ఎవరూ గ్రహించలేరు. సువార్త అందరూ అర్థం చేసుకోగలిగేటట్లు బోధించండి. ఈ వరాల ముఖ్యోద్దేశ్యం సంఘానికి క్షేమాభివృద్ధి. పాట పాడినా ప్రార్థన చేసినా మనసు, మనసుకు అతీతమైన ఆత్మ వివిధ సందర్భాలలో ఫలవంతంగా పనిచేయడం జరుగుతుంది. సంఘంలో మాట్లాడేటప్పుడు, బయట మాట్లాడేటప్పుడు వివిధమైన ఆధ్యాత్మిక మానసిక అనుభవాలు పౌలుకు కలిగాయి. ఇరవయో వచనం నుండి, సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండండి. బుద్ధి విషయమై పెద్దవారై ఉండండి. అన్యభాషలు మాట్లాడే జనుల ద్వారా, పరజనుల పెదవుల ద్వారా ఈ జనులతో మాట్లాడతాను, అప్పటికీ వారు నా మాట వినరు అని ప్రభువు చెబుతున్నాడని ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నది. కాబట్టి భాషలు విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకే సూచన అయి ఉన్నవి. ప్రవచించడం అవిశ్వాసులకు కాదు, విశ్వాసులకే సూచకమై ఉన్నది. సంఘమంతా ఏకముగా కూడి అందరూ భాషలతో మాట్లాడుతూ ఉండగా ఉపదేశము పొందని వారైనా అవిశ్వాసులైనా లోపలికి వచ్చిన ఎడల మీరు వెర్రి మాటలు పలుకుతున్నారని అనుకుంటారు గదా. అయితే అందరూ ప్రవచిస్తూ ఉండగా అవిశ్వాసి అయినా ఉపదేశము పొందని వాడైనా లోపలికి వచ్చిన ఎడల అందరి బోధ వలన తాను పాపిని అని గ్రహించి అందరి వలన విమర్శించబడతాడు. అప్పుడతని హృదయ రహస్యములు బయలుపడతాయి. ఇందువలన దేవుడు నిజముగా మీలో ఉన్నాడని ప్రచురము చేస్తూ అతడు సాగిలపడి దేవునికి నమస్కారం చేస్తాడు. కొరింథీ సంఘబిడ్డలారా, మీరు శరీరానుసారముగా ప్రవర్తిస్తూ చిన్నపిల్ల చేష్టలు చేస్తున్నారు. పరిపక్వత మీకెప్పుడు వస్తుంది? మీ ఎదుగుదల స్తంభించిపోయిందా? దేవుడంటున్నాడు, నేను అన్యజనులతో వారి వారి భాషల్లో మాట్లాడతాను. పౌలు అన్యుల మధ్యకు వెళ్ళినప్పుడు వారి భాషలో బోధించాడు. దానికి ఫలితంగా అనేక మంది అన్యులు విశ్వాసులయ్యారు.
ఇశ్రాయేలీయులతో మాట్లాడేటప్పుడు సమస్యే లేదు. వారి భాష నా భాష ఒకటే. నేను ప్రవచనాలను అనగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాను. వాక్యమును విన్నవాడు విశ్వాసి అవుతాడు. అవిశ్వాసి లోపలికి వస్తే మనం మాట్లాడేది అతనికి అర్థం కాకపోతే మనం వెర్రివారిమి అని అతడు అనుకోవచ్చు. దేవుని వాక్యం మనం ప్రకటించినప్పుడు అందరూ తేటగా గ్రహించాలి. మన భాష, మనం వాడే పదజాలం అందరికీ చక్కగా స్పష్టంగా వినపడాలి. వినేవారిలో ఎందరో విద్యాధికులున్నారు, విజ్ఞాన శాస్త్రంలో పట్టభద్రులైన వారున్నారు. వారికి మన సందేశం తేట తెల్లమై వారిని మారు మనస్సుకు, రక్షణకు నడిపించాలి. ఇరవై ఆరు నుండి ముప్పై మూడో వచనం వరకు పౌలు కొన్ని ఉపయోగకరమైన హెచ్చరికలు చేస్తున్నాడు. సహోదరులారా, ఇప్పుడు మీలో ఏమి జరుగుతున్నది? మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడాలని ఉన్నాడు, మరి ఒకడు బోధించాలని ఉన్నాడు, మరొకడు తనకు బయలుపరచబడింది ప్రకటన చెయ్యాలని ఉన్నాడు, మరొకడు భాషతో మాట్లాడాలని ఉన్నాడు, మరొకడు అర్థము చెప్పాలని ఉన్నాడు. సరే, సమస్తము క్షేమాభివృద్ధి కలగడానికి జరగనివ్వండి. భాషతో ఎవరైనా మాట్లాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతుల చొప్పున మాట్లాడాలి. ఒకడు అర్థం చెప్పాలి. అర్థము చెప్పేవాడు లేని ఎడల అతడు సంఘములో మౌనముగా ఉండాలి. గాని తనతో దేవునితో మాట్లాడుకోవచ్చు. ప్రవక్తలు ఇద్దరు ముగ్గురు మాట్లాడవచ్చు, తక్కిన వారు వివేచించాలి. అయితే కూర్చున్న మరి ఒకనికి ఏదైనా బయలుపరచబడిన ఎడల మొదటివాడు మౌనముగా ఉండాలి. అందరూ నేర్చుకునేటట్లు, అందరూ హెచ్చరిక పొందేటట్లు ఒకని తరువాత ఒకడు మాట్లాడాలి. ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనములో ఉన్నవి. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్తగాని అల్లరికి కర్త కాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? భాషల వరమున్నవారు ఎంతో జాగ్రత్త వహించవలసి ఉంది. వరాల వినియోగం కూడా సంఘానికి క్షేమాభివృద్ధి కలగాలి. అంతేకాదు, సంఘంలో క్రమం పాటించాలి. మన ప్రభు అల్లరికి కర్త కాడు అని పౌలు స్పష్టంగా చెప్తున్నాడు. అర్థం చెప్పేవాడున్నప్పుడు భాషలు మాట్లాడవచ్చు. అయితే ఆ సందేశం వాక్యానుసారమైనది అయి ఉండాలి. అలా కాని పక్షంలో అది దేవుని ఆత్మకార్యం కాదని గ్రహించాలి. ఒకరి తరువాత ఒకరు మాట్లాడాలి. ప్రథమ సంఘంలో కొందరు ప్రవక్తలుండేవారు. అపొస్తల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఫిలిప్పు అనే సువార్తికునికి నలుగురు కుమార్తెలు, వీరు ప్రవచించేవారు. అలాగే అగబు అనే ప్రవక్త ఉండేవాడు.
ఆ తరువాత సంఘములో ప్రవక్తలు అని ప్రత్యేకంగా ఎవరు లేరు. ప్రవచించేవారు, సాక్ష్యమిచ్చేవారు ఒకరి వెంబడి ఒకరు మాట్లాడాలి, గలిబిలి చేయకూడదు. సంఘంలో క్రమం పాటించాలి. ముప్పై నాలుగు నుండి నలభయో వచనం వరకు స్త్రీలు సంఘములో మౌనముగా ఉండాలి. వారు లోబడి ఉండవలసినదే కాని మాట్లాడడానికి వారికి సెలవు లేదు. ఇలాగే ధర్మశాస్త్రము కూడా చెబుతున్నది. వారు ఏమైనా నేర్చుకొనగోరిన ఎడల ఇంట్లో తమ తమ భర్తలను అడగాలి. సంఘములో స్త్రీ మాట్లాడడము అవమానము. దేవుని వాక్యము మీ వద్ద నుండే బయలువెళ్ళిందా? మీ వద్దకు మాత్రమే వచ్చిందా? ఎవడైనా తాను ప్రవక్తను అనిగాని ఆత్మ సంబంధిని అనిగాని తలంచుకున్న ఎడల నేను మీకు రాస్తున్నవి ప్రభువు యొక్క ఆజ్ఞలని అతడు దృఢముగా తెలుసుకోవాలి. ఎవడైనా తెలియని వాడైతే తెలియనివాడుగానే ఉండనియ్యి. కాబట్టి నా సహోదరులారా, ప్రవచించడాన్ని ఆసక్తితో అపేక్షించండి. భాషలతో మాట్లాడడం ఆటంకపరచకండి. గాని సమస్తము మర్యాదగా క్రమముగా జరగనీయండి. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఈ అధ్యాయం భాషలను గురించింది. అదే నేపథ్యంలో పౌలు మాట్లాడుతున్నాడు గాని వారికి దేవుని వాక్యం వచ్చింది. పౌలు చెప్పిన ఈ మాటలు దేవుని ఆజ్ఞగా భావించాలి. అన్నిటిలోకి శ్రేష్టమైన వరాలను కోరుకోండి. ప్రతి కార్యక్రమము మర్యాదగా క్రమంగా జరిగేట్లు చూడండి. ప్రియ శ్రోతలు, ఈ అధ్యాయంలో పౌలు కొన్ని కఠినమైన మాటలు పలికాడు. కృపావరముల విషయములో వారిని నిరుత్సాహపరచాలని కాదు. సంఘంలో మర్యాద క్రమము లేకుండా పోయింది. కొరింథు సంఘంలో ఎవరు ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడడం, ఒకేసారి నలుగురైదుగురు లేచి మాట్లాడడం, ఇదంతా బాగా లేదు అని పౌలు హితవు చెప్తున్నాడు. ఎవరికి ఏ వరమున్నా అది స్వార్థానికి కాదు, సంఘ క్షేమాభివృద్ధికి వినియోగమవ్వాలి. ఇదే పౌలు హితవు. వరమున్నది గదా అని సంఘ అధికారానికి ఎదురు తిరగకూడదు. ప్రభువు తనకిచ్చిన అధికారాన్ని బట్టి, ప్రత్యక్షాన్ని బట్టి పౌలు ఈ విధంగా ఆజ్ఞాపించాడు. కొరింథీ సంఘంలో నైతిక ప్రమాణాలు అడుగంటిపోతున్నాయి. కొరింథీ సంఘానికి ఇవ్వబడిన ఈ హెచ్చరికల్లో కొన్ని స్థానికమైనవి. వాటిని మా శ్రోతలు గమనించాలి. స్త్రీలు సంఘ వ్యవహారాలలో జోక్యం కలిగించుకోకూడదు అన్నాడు పౌలు. సంఘములో కృపావరములు గలవారు ఒకరితో ఒకరు పోటీ పడకూడదు.
భాషల వరం కొందరికి ఉంటే ప్రవచనముల వరం అనగా వాక్యం ప్రకటించే వరం అందరూ ప్రతి ఒక్కరూ అపేక్షించదగింది. సంఘంలో మాట్లాడేవారు తమను తాము స్వాధీనంలో ఉంచుకోవాలి. మన దేవుడు అల్లరికి కర్త కాడు. సమాధానకర్త అయిన దేవుణ్ణి ఆరాధించేటప్పుడు సమాధానం ఉండాలి, గలిబిలి కాదు. నాటి సంఘంలో వృత్తిరీత్యా బోధకులు లేరు. కృపావరములు గలవారు స్వేచ్ఛగా ఆరాధనలో కూడుకుంటారు, తమ వరాలను వాడతారు. ఆరాధన క్రమానికి యాంత్రికంగా లోబడాలని పౌలు ఉద్దేశ్యం కాదు. సమస్తము మర్యాదగా క్రమముగా జరగాలి అని పౌలు హితవు. ఆ రోజుల్లో ప్రతి సంఘబిడ్డ ఆరాధనలో తానేదైనా ఇవ్వాలని తహతహ చెందేవాడు. తమకున్న వరాలను వాడటంలో ఒకరితో ఒకరు పోటీ పడటంలో అంతా గలిబిలి అయిపోయింది. ఈ లోపాన్ని సవరించడానికే పౌలు ఈ అధ్యాయం రాశాడు. ప్రతి ఒక్కరికి వడ్డించాలని ఆశ, మరి తినేదెవరు? అదే ఆ సంఘంలో చెలరేగిన కలవరం. ఈ రోజున చాలా సంఘాలలో విశ్వాసులు తాము సంఘానికి ఏమిస్తున్నాము అని చూడరుగాని సంఘము మాకేమిచ్చింది అని అడుగుతుంటారు. అసలు గుడికి ఎందుకు వెళ్ళాలి? దేవుని బిడ్డలు ఎందుకు గుడిలో సమావేశమవుతారు? దేవుణ్ణి ఆరాధించటానికి గుడికి వెడతాము, ప్రార్థిస్తాము, పాటలు పాడుతాము, బోధిస్తాము, ఉపదేశిస్తాము. ఆరాధనలో దేవునికి మహిమ కలగాలి. దేవుని ప్రజలందరూ ఆశీర్వదించబడాలి. పాపులు మారుమనస్సు పొందాలి, తమ పాపాలు ఒప్పుకోవాలి. ఇవన్నీ సంఘారాధనలో క్రమంగా జరగాలంటే యేసు మన వ్యక్తిగత జీవితాలకు ప్రభువై ఉండాలి. మనం పరిశుద్ధాత్మకు పూర్తిగా వశమైపోవాలి, లోబడాలి. మన భక్తిని మన వరాలను ప్రదర్శించటానికి కాదు. అలా వస్తే మనకు ఆశీర్వాదాలుండవు సరిగదా, ఇతరులకు కూడా ఆశీర్వాదాలు దొరక్కుండా చేసిన వారమవుతాము. ఆరాధన అంతటిలో ప్రభువుకు మహిమ కలగాలి. ఈ పద్నాలుగో అధ్యాయమంతటిలో కీలక వచనం క్షేమాభివృద్ధి. క్షేమాభివృద్ధి అంటే కట్టడం, నిర్మించడం. ఆరాధనలో ప్రభువును మహిమపరుస్తాము. విశ్వాసుల జీవితాలకు ఎంతైనా క్షేమాభివృద్ధి కలగాలి. అంతేగాని విశ్వాసుల అతిశయం అందులో ఏమాత్రం ఉండదు. ఉన్నది అంటే అది కొరింతీయమవుతుంది. ఈ అధ్యాయం మొత్తంలో రెండు ప్రాముఖ్యమైన ఆజ్ఞలు. ఒకటి, ఇరవయో వచనం, సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండండి. రెండు, బుద్ధి విషయమై పెద్దవారుగా ఉండండి.
ప్రియ శ్రోతలు, జ్ఞాపకముంచుకోండి, కృపావరములు చాలా ఉన్నవి. వాటిలో శ్రేష్టమైనది వాక్య ప్రకటన, సువార్త ప్రకటన. అలాగే భాషల వరం కూడా అర్థం చెప్పేవారుంటే సంఘమునకు క్షేమాభివృద్ధి. పౌలు ఈ అధ్యాయంలో యెషయా గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలను ఉటంకించాడు. నత్తివారి పెదవుల చేత అన్యభాషతో ఈ జనులతో మాట్లాడుతున్నాను. పాఠం ముగింపులో మా శ్రోతలకు ఒక ప్రశ్న. యేసు ప్రభువు నీ రక్షకుడా? ఆయన శరీరంలో నీవున్నావా? ఆయనను ఆత్మతో సత్యముతో అర్థవంతంగా ఆరాధిస్తున్నావా? యేసుక్రీస్తు వారి కృప, యెహోవా దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ ఆదరణ మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.